హాయ్ హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అయితే జస్ట్ చిన్నగా అయితే షూట్ చేశాను. అండ్ నేను పూజ ఎలా చేసుకున్నాను మీతో షేర్ చేస్తాను.
ఫైనల్లీ పూజ అయితే స్టార్ట్ చేసేసాను. మన దేవుడి మందిరంలో పువ్వులు ఎక్కువ ఉంటేనే కదండి మనకి చాలా మనస్తృప్తిగా ఉంటుంది. ఎక్కువ పువ్వులు ఉంటేనే నాకు కూడా పూజ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది తెలుసా. కాకపోతే ఏంటి అంటే కనుక మాకు అస్సలు మందార పూలు దొరకవు. అంకుల్ అయితే డైలీ తీసుకుని వస్తారు. సో మీ సపోర్ట్ ఇంకా కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ అలానే వ్యూస్ గురించి కూడా ఒకసారి అడుగుతున్నారు, క్లారిటీ ఇద్దామని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి దీపారాధన అయితే చేసేసాను. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేను బయట పూజ కూడా స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా అయితే పెట్టుకున్నాను. చాలా నీరసంగా ఉంది, వర్క్ ఎక్కువైతే మనకి ఇంట్లో పిల్లలతో వర్క్ ఇదంతా కష్టం కదా. బట్ అయినా సరే ఇష్టంతో చేస్తే ఏ పనైనా చాలా సింపుల్గా అయిపోతుంది. డే మొత్తం నేను వ్లాగ్ అయితే షూట్ చేశాను. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు మీరు ఫ్రైడే ఫుల్ డే వ్లాగ్ చేశారు కదా, ఒకసారి మళ్ళీ కంటిన్యూ చేయండి అక్క అని చెప్పేసి. సో వాళ్ళ కోసం మళ్ళీ నేను వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేసాను. అసలు నేను చేసే ప్రాసెస్ మొత్తం మీతో షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ పిల్లలు స్టాండ్ అయితే అస్సలు ఉంచట్లేదు. ఆల్రెడీ ఇరిగిపోయింది స్టాండ్ మొత్తం. అండ్ అలానే శుక్రవారం కదా అని చెప్పేసి సూత్రాలకి కొంచెం గంధం పసుపు కుంకుమ బట్టలు అయితే పెట్టేశాను. అండ్ అలానే బయట కూడా చక్కగా మొన్న పెయింటింగ్స్ అయితే వేసాం కదా, ఎంత లుక్గా ఉందో చూడండి. గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి అండ్ అలానే ఒక నిమ్మకాయ టూ పీసెస్ కింద కట్ చేసి కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి గడప దగ్గర పెడితే ఏదైనా నరదిష్టి ఉన్నా పోతుందని చెప్పేసి. అండ్ అలానే ఇప్పుడు వచ్చేసి టిఫిన్ అయితే చెయ్యాలి మా వారి కోసం అని చెప్పి. పిల్లలైతే ఇప్పుడిప్పుడే లేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఫస్ట్ అయితే హాట్ వాటర్ ఇచ్చిన తర్వాత నేను టిఫిన్ అనేది స్టార్ట్ చేస్తాను. అండ్ అలానే రుబ్బు ఆల్రెడీ నిన్న రుబ్బుకున్నాం కదా, నైవేద్యం పెట్టుకున్నప్పుడు కొంచెం రుబ్బు కూడా రుబ్బేశాను. అండ్ మొన్న అక్క పంపించిన కనకాంబరాలు, నిన్న జాతరలో తీసుకున్న మల్లెపూలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అలానే తల మా కార్తీక్ని చూపిస్తాను వచ్చేయండి. వాడు అట్టు కోసం చాలా ఏడుస్తున్నాడు. ఫైనల్ అట్టు అయితే వేసేసాను. పిండి కలిపి ఇమ్మని చాలా ఏడ్చాడు, పాలు కూడా కాసేసాను. ఇది వచ్చేసి ఈవినింగ్ సపరేట్గా తీసేసాను. అండ్ శనగపప్పు చట్నీ అయితే చేసేసాను. అండ్ అలానే వేస్తూ ఉండగా కార్తీక్ నిన్న క్యూబ్ తీసుకున్నాడు కదా, క్యూబ్తో అయితే ఆడుకుంటున్నాడు. నేను వచ్చేసి ఫైనల్లీ దబ్బకాయ చట్నీతో అయితే టిఫిన్ కానిచ్చేసాను. ఈలోపు మా వారికి పాలిద్దామని చెప్పేసి కప్ తీసుకున్నాను. ఆ కప్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, మా అత్తయ్య తీసుకొచ్చింది హైదరాబాద్ నుంచి. పగిలిపోయింది, ప్రాణం చాలా విలవిలలాడిపోయింది. అండ్ కర్రీ కోసం చిక్కుడుకాయలు వంకాయలు అయితే తీసాను. ఏం చేయాలో డిసైడ్ చేయాలి ఇంకా. అండ్ అలానే పువ్వులు కూడా పెట్టేసుకుంటాను. తల అయితే ఆరిపోయింది. కాళ్ళకి పసుపు రాసుకున్నాను కానీ పసుపు అయితే అసలు పట్టలేదు ఈరోజు ఏంటో. అండ్ కార్తీక్ స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేయమని చాలా తినేశాడు. జడ వేసేసుకుని పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. మీలో ఎంతమందికి పువ్వులు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నేనైతే పువ్వులుంటే ఇంట్లో ఖచ్చితంగా ఎంత వర్క్ ఉన్నా సరే నేను జడ వేసుకుని పువ్వులు పెట్టుకుంటాను. అదొక హ్యాపీనెస్ నాకు.
సో ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేయాలి. మమ్మీ అయితే హాస్పిటల్కి వెళ్ళారు, జిఎస్ఎల్ హాస్పిటల్కి. కాళ్ళు చాలా నొప్పులు వచ్చేస్తున్నాయని చెప్పేసి పిల్లల్ని పడుకోబెట్టేసి ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. తర్వాత వచ్చేసి కార్తిక్ని స్కూల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాము, బుక్స్ అవి తీసుకు. అండ్ ఈరోజు ఫ్రైడే, మీరు మీ ఇంట్లో లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మా వాగ్దేవిని ఎలాగోలాగ పడుకోబెట్టాను. పడుకోబెట్టి ఉయ్యాలేస్తే వాళ్ళు అన్నీ చూసారా లేపి డాన్స్ చేస్తున్నాడు. పిల్లలు ఇంతేనేమో, ఒకళ్ళు పడుకుంటే ఇంకొకళ్ళు చెడదొబ్బుతారు అంటారు కదా. సో అది చక్కగా పడుకుంటే వాడు వచ్చి చెల్లి చెల్లి లేగు అని చెప్పేసి అన్నాడు. ఈలోపు ఎలాగోలాగా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను, చిక్కుడుకాయ అండ్ టమాటో కర్రీ. అండ్ అలానే మమ్మీ కోసం అని చెప్పేసి వంకాయ ఫ్రై అయితే చేశాను. మా ఇంట్లో ఎక్కువ ఫ్రైస్లో నేను వంకాయ అండ్ అలానే బెండకాయ ఫ్రై ఎక్కువ చేస్తాను. బీరకాయ ఇంతకు ముందు తినేదాన్ని పథ్యం టైంలో. బీరకాయ అన్న మాటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఇంకెప్పుడు ఎత్తను తెలుసా. కార్తీక్ టైంలో ఎక్కువ తిన్నాను అండ్ అలానే వాగ్దేవి టైంలో కూడా కొంచెం ఎక్కువే తిన్నాను, మంచిది కదా పిల్లలకి అని చెప్పేసి. మళ్ళీ అప్పటికి ఇప్పటికి పెద్దగా దాన్ని టచ్ చేయలేదు. అండ్ అలానే ఎక్కువ ఎన్వి తింటాం కదా, ఎంతైతే ఎన్వి తింటామో మా ఇంట్లో అంతే వెజ్ కూడా తింటాము. బట్ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ఎన్వీ తింటాము అనుకుంటాము, మేము కూడా వెజ్ తింటామండి. ఎవరు కన్ను పడిందో ఏంటో తెలియదు కానీ అసలు చికెన్ చికెన్ వీడియోనే అప్లోడ్ చేయట్లేదు. అండ్ అలానే కొంచెం ఎండ కూడా ఎక్కువ ఉందని చెప్పేసి లెమన్ వాటర్ అయితే కలుపుతున్నాను. గ్లూకోజ్ అండ్ పంచదార అండ్ ఒక రెండు నిమ్మకాయలు అయితే తీసుకుని నేను చక్కగా కలిపేసి పిల్లలిద్దరికీ కూడా ఇస్తాను. ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ ఇస్తాను కదా, సో ఇప్పుడు కొంచెం కూల్ వాటర్ అయితే ఇస్తాను, ఎందుకంటే లేకపోతే ఐస్ క్రీమ్ క్యూబ్స్లో పెట్టేస్తాను. అండ్ అలానే ఫ్రై కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బట్టలు కూడా నీట్గా అయితే వాషింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆరబెట్టాలి. ఒక పక్క పిల్లల్ని చూసుకుంటూ, ఒక పక్క వీడియోస్ చేసుకుంటూ, ఒక పక్క ఇంట్లో వర్క్స్ చేసుకోవడం చాలా కష్టం అండి. చూసే వాళ్ళకి అస్సలు ఏం అనిపించదు, చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. తాడైతే చాలా పైకి ఉంది. అండ్ పొట్టిగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుందండి. స్టూల్ వేసుకుని మరీ ఆరబెట్టాలి. పైకి అయితే వేయించేసాను, మొన్న గాలికి కింద పడిపోతుందని చెప్పేసి. అండ్ చూసారు కదా,
ఫైనల్లీ బట్టలు మొత్తం ఆరబెట్టేశాను.
ఎంత కష్టంగా ఉతికేదాన్ని అంటే ఆ వాషింగ్ మిషన్లో. ఈ వాషింగ్ మిషన్ వచ్చాక కొంచెం సుఖపడ్డాను. అండ్ అలానే ఎంత కష్టమైన పనైనా ఈజీగా చేసుకుంటే ఎంత పనైనా చేయొచ్చు కదా. కష్టమైన పని అనుకో అది రోజంతా చేసినా సరే అవ్వదు. ఈజీగా ఉన్నప్పుడు మనం ఈజీగా పని చేసుకొని వస్తే చాలా ఈజీగా ఉంటుంది.
అండ్ అలానే ఫైనల్లీ బట్టలన్నీ అయిపోయిన తర్వాత నేను లైన్గా అయితే ఆరబెడతాను, అలా అయితేనే ఇష్టం నాకు. అండ్ పాపకి ఏం కుట్టిందో ఏంటో తెలియదు కానీ పొక్కు కింద అయితే వచ్చేసింది. ఆ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఆయింట్మెంట్ అయితే ఇచ్చారు. అండ్ నేను రీల్స్ చేసుకున్నప్పుడు స్టిక్కర్స్ తీసి అక్కడ అంటించేస్తాను. అండ్ అలానే లంచ్ చేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. మీరు కూడా అంతేనా? లంచ్ చేసిన తర్వాత ఖచ్చితంగా పడుకుంటారా? నేనైతే పడుకోవాలి అనుకుంటాను కానీ పిల్లలతో అస్సలు కుదరదు. ఎప్పుడైతే మార్నింగ్ లేస్తానో మళ్ళీ నైట్ వరకు అస్సలు కుదరదు. పాపకు వచ్చేసి రైస్ తినిపిస్తున్నాను, కార్తిక్కి ఇద్దరికి కలిసి ఒకసారి పెట్ట.
సో ఇప్పటికైతే లంచ్ చేసి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నాను. అమ్మయ్య రెస్ట్ దొరికింది అనుకునేలోపు కబోర్డ్లో బట్టలు నా కోసం వెయిట్ చేస్తున్నాయి, ఐరన్ ఎప్పుడు చేస్తానా అని చెప్పేసి మా వారు కూడా తిడుతున్నారు. ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ నుంచి చెయ్యట్లేదు నువ్వు, లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ కూడా నేను చెయ్యలేదు ఈ వైజాగ్ అది వెళ్ళడం వల్ల. సో ఇప్పుడైతే నా గురించి వెయిట్ చేస్తున్నాయి. ఇందాక పిల్లలిద్దరినీ పడుకోబెట్టాను, బట్ పడుకోలేదు. పాప అయితే పడుకుని వెంటనే లేచింది. సో వాళ్ళకి కడుపు నిండా పెట్టేసి చక్కగా పడుకోబెట్టేసాను. అన్న చెల్లెళ్ళు ఇద్దరు చూసారు ఎలా పడుకున్నారు. ఇప్పుడు వచ్చేసి నేను ఐరన్ చేయాలి. టైం వచ్చేసి త్రీ అయితే అవుతుంది. నేను వన్ అవర్లో చేసేసుకుని మళ్ళీ ఇంట్లో పని చక్కబెట్టుకుని లేచిన తర్వాత వాళ్ళ పని చక్కబెట్టాలి. ఎందుకంటే కనుక పిల్లలు టేక్ కేర్గా చూసుకోవాలి కదా పిల్లల్ని వచ్చేసి, అందుకని చెప్పేసి. అండ్ చూసే వాళ్ళకి చేసేవాళ్ళు లోకు అన్నట్టు నేను ఏదో వీడియోస్ తీసేసి అప్లోడ్ చేసేస్తున్నాను అనుకుంటున్నారు. బట్ దేని దారి దానిదేనండి. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో వర్క్ చూసుకుంటూ ఈ వీడియోస్ అనేది జస్ట్ ఫర్ ఫన్ గురించి తీస్తున్నాను అంతే. అండ్ చాలామంది దీని మీదే డిపెండ్ అయ్యావా అని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి ఫుల్ డీటెయిల్స్గా నేను వీడియో అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరూ వాచ్ చేయండి, వచ్చేయండి నాతో పాటు. ఐరన్ ఎలా చేస్తాను ఏంటనేది లాస్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు స్టార్ట్ చేయాలి.
ఇంకా ఐరన్ ఎలా చేస్తాము ఏంటనేది మీతో షేర్ చేయలేదు. ప్రస్తుతానికైతే నేను ఒక ఇరవై జతల వరకు చేశాను. అది ఐరన్ చేయడం అయితే ఎక్కువ షూట్ చేయలేదు, ఎందుకంటే కనుక లాస్ట్ టూ వీడియోస్ అయితే పెట్టాను ఎలా ఐరన్ చేయాలి ఏంటి అనేది. సో లింక్స్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. అండ్ అలానే చాలామంది అడుగుతున్నారు ఎందుకు వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నావు అని చెప్పేసి. మాకు ఇక్కడ బస్సెస్ సౌండ్స్, ఆటో సౌండ్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఉంటాయి కదా అని చెప్పేసి నేను వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను. అఫ్ కోర్స్ వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా అన్మ్యూట్ చేయొచ్చు. అండ్ దానివల్ల వీడియో అనేది స్టక్ అయిపోతుంది. మొన్న నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అయితే టూ వీడియోస్ కూడా అలానే అయ్యాయి. అందుకని చెప్పేసి నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. డైరెక్ట్ ఫేస్ టు మాట్లాడితే నేను ఫేస్ చూపించి మాట్లాడేస్తున్నాను. చాలామంది కామెంట్ చేసి చేశారు, నువ్వు మాట్లాడి మాట ఒకటి అయిపోతుంది, చేసే పని ఒకటి అయిపోతుంది అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి వాళ్ళు చెప్పడం నాకు ప్లస్ అయ్యింది. సో అదే నాకు కంటిన్యూ అయ్యింది. అండ్ అలానే ఫైనల్లీ ఐరన్ అయితే చేసేసాను. అండ్ అలానే ఒకసారి కార్తిక్ యూనిఫామ్ కూడా నీట్గా వాష్ చేసేసి వాడి డ్రెస్ కూడా ఐరన్ చేసేయాలి. ఆల్రెడీ హాఫ్ డేస్లోనే నేను నీట్గా వాష్ చేసి పెట్టేశాను. బట్ ఎందుకైనా మంచిది ఒకసారి వాష్ చేసేసి నీట్గా ఐరన్ చేసేసామనుకో అయిపోతుంది కదా. ఫైనల్లీ నేను హాఫ్ అన్ అవర్లో అయితే కంప్లీట్ చేసేసాను. నేను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ అవుతుంది అనుకున్నాను, బట్ అవ్వలేదు. వీడియో కూడా షూట్ చేయలేదు, పిల్లలు పడుకున్నారు, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉన్నాను ఇంట్లో, అందుకని చెప్పేసి ఫటాఫట్ అయితే చేసేసాను. ఇంకా
సో ఫైనల్లీ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఎయిటీన్ షర్ట్స్ అయితే చేశాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే వాష్ చేశాను కదా, ఏదైతే వాషింగ్ ఉందో, సో అందులో ఒక టూ షర్ట్స్ అయితే ఉన్నాయి. టోటల్ ట్వంటీ షర్ట్స్ వచ్చేసి నేను త్రీ త్రీ థర్టీకి అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా ఆల్మోస్ట్ త్రీ థర్టీకి స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అయితే అయింది. ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్లో చేసేసాను. ఫ్యాన్స్ వచ్చేసి ఇప్పుడు చెయ్యాలి, అవి కూడా ఐరన్ చేసేస్తే ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇవి కబోర్డ్స్లోకి వెళ్ళే వరకు మన లేడీస్కి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఈరోజు వచ్చేసి పిల్లలు ఇద్దరు కోఆపరేట్ చేసి పడుకున్నారు కాబట్టి నేను చేయగలిగాను. పాప లేచింది, మధ్యలో ఉయ్యాలు అయితే వేసేసాను పాపని. అండ్
ఎప్పుడు స్టార్టింగ్లో చేసేసుకునేదాన్ని, ఫ్యాన్స్ వచ్చేసి కొంచెం ఈజీగా అయిపోతుంది అని చెప్పి. ఈసారి షర్ట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి నేను లాస్ట్లో చేశాను. ఏ ఫ్యాంట్కి తగ్గ షర్ట్ అయితే అందులో పెట్టేశాను. చాలా వరకు నాకు తెలీదు ఏ ఫ్యాంట్కి ఏ షర్టో. ఈ మధ్యలో తిడుతుంటే నేను చూసి చూసి పెట్టేదాన్ని అంతకుముందు ఫొటోస్లో ఫ్యాంట్ ఏముంది షర్ట్ ఏముంది అని చెప్పేసి. ఇంకా మనం తెలుసుకోవాలి కదా అని చెప్పి నేను రెగ్యులర్గా తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా ఏ రోజు తెచ్చినవి ఆ రోజు వాషింగ్ అయితే అయిపోతుంది కదా, నాకు కూడా పెద్ద బర్డెన్ అయితే ఉండట్లేదు, అందుకని చెప్పేసి ఈజీగా నేను చేసేసుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమందికి ఐరన్ వచ్చో, ఐరన్ ఇష్టంగా చేస్తారో కామెంట్ చేసేయండి. నేనైతే ఈ ఐరన్ ఒకటి, గిన్నెల వాషింగ్ ఒకటి చాలా భయం, బట్ తప్పదు కదా మనకి, ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి. అందులో నేనైతే ఏదో ఒకటి తడుముకుంటూ ఉంటానండి. నాలా మీరు కూడా ఉన్నారా? అయితే మార్చుకోండి, ఎందుకంటే మళ్ళా ఉన్న వాళ్ళకి అస్సలు రెస్ట్ ఉండదండి, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాము. డేలో మనం ఒక వన్ అవర్ అయినా రెస్ట్ తీసుకోవాలండి ఈసారి. అండ్ అలానే షర్ట్స్ అన్నీ విడిగా ఉన్న షర్ట్స్ అన్నీ ఒక చోట అయితే పెట్టేశాను. జీన్సెస్ అన్నీ ఒక చోట పెట్టేసి నార్మల్ డ్రెస్సెస్ అన్నీ ఒక చోట పెట్టేశాను. చాలా స్ట్రెయిన్ అయిపోయాను. ఇప్పుడైతే కొంచెం స్ట్రాంగ్గా కాఫీ తాగి మళ్ళీ నెక్స్ట్ వర్క్ అయితే చూసుకోవాలి. ఇంకా వంటింట్లో బోల్డ్ పని ఉంది, చూద్దాం రండి. ఆఫ్టర్నూన్ లేచి లేవగానే అమ్మయ్య అనుకున్నాను, నైట్ మొత్తం వర్క్ చేసేసాను కదా అమ్మయ్య అనుకునేలోపు వంట స్టార్ట్ చేయాలి. వంట అయిపోయింది కదా, రెస్ట్ తీసుకుందాం అనుకునేలోపు పిల్లలకి భోజనం పెట్టుకోవాలి. అమ్మయ్య అనుకునేలోపు ఐరన్ చేశాను. అమ్మయ్య అనుకునేలోపు ఇంటిలో వర్క్ చూసారా ఎన్ని వర్క్స్ కంప్లీట్ చేశానో. వంటిల్లు నీట్గా లేకపోతే అసలు వంటగదిలో కూడా అడుగు పెట్టానండి నేను. Every woman is very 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 great. ఎందుకంటే మా మమ్మీ మా చిన్నప్పుడు కూడా అంతే కష్టపడి పని చేసేది. ఇప్పుడు తనకి కొంచెం రిలాక్సేషన్ ఇద్దాము, పిల్లలతో ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఎక్కువ వర్క్ నేనే చేస్తాను. చాలామంది అడిగారు మీ మమ్మీ ఏం వర్క్ చేయరా అని చెప్పేసి. ఎక్కువ పిల్లలతో టైం స్పెండ్ చేయమంటాను. అండ్ అలానే ఈవినింగ్ మా వారు నా కోసం మసాలా పూరి అండ్ అలానే అరటికాయ మిరపకాయ బజ్జీలు అయితే తీసుకొచ్చారు. కూల్ ఈవినింగ్లో ఇలా తింటే సో యమ్మీ కదా. మీకు నోట్లో నీళ్లు తిరుగుతున్నాయా? మరి లేట్ చేయకుండా మీరు మీ దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి తెచ్చేసుకోండి. మా వాగ్దేవి చూసారా ఎప్పుడు పెడతానా అని చెప్పేసి వెయిటింగ్ చేస్తుంది. ఆల్రెడీ కార్తీక్ అయితే నమలేస్తున్నాడు బయట కూర్చుని. వాడి కోసం అని చెప్పేసి నేను జస్ట్ బజ్జీలు అయితే తెప్పించాను, ఇట్లాంటివి పెట్టకూడదు కదా అని చెప్పి. అండ్ అలానే ఈవినింగ్ డిన్నర్కి వచ్చేసి మేము మార్నింగే ఉంచేసుకున్నాము. మా వారి కోసం అయితే అట్లయితే వేస్తున్నాను. అండ్ అలానే కొబ్బరికాయ చట్నీ చేద్దామని చెప్పేసి నేను చిల్లీస్ అండ్ అలానే శనగపప్పు మినపప్పు జీలకర్ర అయితే వేయించేసాను. కొబ్బరి ముక్కలు కూడా నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను.
అండ్ అలానే ఈరోజు వ్లాగ్ నచ్చిందా? మీకు నచ్చే విధంగా మీరు మెచ్చే విధంగా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. Daily lifestyle routine vlog అయిపోతుందని మీరు అనుకుంటున్నారు, బట్ నేను బయటికి వెళ్ళి షూట్ చేయలేకపోతున్నాను. ఇంట్లో ఉన్న వ్లాగ్స్ చేసి పెట్టచ్చు కదా అని చెప్పేసి నేను వాచ్ అవర్స్ కోసం అని చెప్పేసి వీడియోస్ అయితే కంటెంట్ వెతుక్కుని మరీ పెడుతున్నాను. అండ్ చాలా మందికి డౌట్ వస్తుంది, అక్క ఇంకా వాచ్ అవర్స్ ఎన్ని కలవాలి, ఎంత కలవాలి అని చెప్పేసి. ఇంకా థౌజండ్ వాచ్ అవర్స్ కలవాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటనేది నేను కూడా ఫర్దర్గా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇప్పుడు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్లో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ స్క్రోల్ చేసేస్తారు, లేకపోతే వాళ్ళ నోటిఫికేషన్స్ చూడరు, నా వీడియోస్ అసలు పట్టించుకోరు. వాళ్ళని పక్కన పెడితే థౌజండ్ మెంబర్స్ ఖచ్చితంగా వీడియోస్ వాచ్ చేసి డే మొత్తం త్రీ వీడియోస్ చూసి, అది కూడా ట్వంటీ మినిట్స్ వీడియోస్ ఒక త్రీ చూస్తే సిక్స్టీ మినిట్స్ అవుతుంది. సిక్స్టీ మినిట్స్ అయితే వన్ అవర్. ప్రతి ఒక్కరూ ఏ ఏదో ఒక రోజు ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తే త్రీ వీడియోస్ ఈజీగా చూసేస్తారు. సో అట్లా థౌజండ్ మెంబర్స్ చూస్తే ఈజీగా నేను థౌజండ్ వాచ్ అవర్స్ గెయిన్ చేయలేను అంటారా చెప్పండి? ఈజీగా గెయిన్ చేసేయచ్చండి. అదంతా మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. చాలామంది నీ వీడియోస్ ఏ టైంలో పెడుతున్నావో అర్థం కావట్లేదు అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి ఫర్దర్గా ఫుల్ డీటెయిల్ నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియో. అండ్ అలానే బ్లౌజ్ ఐరన్ ఐరన్ వీడియో కూడా అడుగుతున్నారు కదా, అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. Thanks for watching my channel. Video నచ్చితే చివరిలో లైక్ చేయండి. Bye friend.